నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల తరువాత మరోసారి కూటమి వర్సెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలబడబోతున్నాయి. ఆ పరువు నిలబెట్టుకోవాలి. ఆల్రెడీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి విశాఖ జిల్లా ఎమ్మెల్సీ స్థానికంగా మెజారిటీ ఉంది కాబట్టి ఈ ఉన్నటువంటి మెజారిటీని మనం కాపాడుకోగలిగితే ఎమ్మెల్సీ స్థానం మనదే అనేటటువంటి వైఎస్ఆర్ పార్టీ శ్రేణుల్లో, నాయకుల్లో, అలాగే జగన్మోహన్ రెడ్డిలో ఒక ధైర్యం అయితే ఉంది. అయితే అసెంబ్లీలోనే కాదు, ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ కూడా దెబ్బ కొట్టి సత్తా ఏంటో చూపించాలని టీడీపీ సర్వ ప్రయత్నాలు అయితే చేస్తుంది. సీనియర్ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను అభ్యర్థిగా ప్రకటించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జ జగన్మోహన్ రెడ్డి. అయితే ఎమ్మెల్సీ ఎన్నికలకు ముందు వైసీపీకి ఊహించినటువంటి షాకుల మీద షాకులు తగులుతూ వస్తున్నాయి. ఒక రకంగా ఇది కూడా ఖచ్చితంగా షాక్ అనే చెప్పాలి. ఖచ్చితంగా గెలుస్తాము, గెలిచి తీరుతాము అనేటటువంటి ఒక నిబ్బరంగా ధైర్యంగా ఉన్నటువంటి సందర్భంలో ఇట్లాంటి షాకులు తగిలితే కొంచెం ఆందోళనకరంగా ఉంటుంది. అయితే వివరాల్లోనికి వెళితే అనకాపల్లి జిల్లాకు సంబంధించి మునగపాక మండలంలోని ఎంపీపీ, వైస్ ఎంపీపీలు, పలువురు సర్పంచులు వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చారు. మునగపాక మండలం ఎంపీపీ మల్లా జయలక్ష్మి వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేనలో చేరారు. అలాగే వైస్ ఎంపీపీలు బోధలక్ష్మి, చిందాడ దేవీలు కూడా పార్టీని వీడి జనసేన పార్టీ కండువ కప్పుకున్నారు. సర్పంచ్, ఉప సర్పంచులు కొందరు అదే బాటలో వెళ్ళారు. కాబట్టి ఇది ఈ విధమైనటువంటి విధంగా కూటమి పార్టీలు అయితే ఇప్పుడు ఎలాగైనా ఆ ఎమ్మెల్సీ స్థానాన్ని గెలుచుకోవాలి అన్నటువంటి తాపత్రయంతో విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఎదుర్కొంటుందో చూడాలి మరి.